అఖిలాండకోటి బ్రహ్మనాయకుడు సర్వగురు సర్వదేవత స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసావాచ కర్మన పూజిస్తూ భజిస్తూ ప్రార్థిస్తూ కొలుస్తూ సాయినాథుని యొక్క కాకడ హారతి సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మనము మన షిరిడి సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురం తరపున గురు పౌర్ణమి పర్వదినాలు పునస్కరించుకొని సుమారుగా ఇరవై ఐదు రోజుల పాటు భక్తుల గృహాలలో ఈ యొక్క సాయినాథుని యొక్క కాకడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎనిమిదో రోజు. ఈరోజు మనం కాకడ హారతి కార్యక్రమాన్ని సాయి ప్రణీత్ గారి కుటుంబ సభ్యుల మధ్యన వారి యొక్క స్వగృహంలో ఈ యొక్క కాకడ హారతి కార్యక్రమాన్ని జరుపుకోవడానికి బాబా గారి యొక్క అనుమతి అనుగ్రహంతో ఈరోజు ఇక్కడ మనం అందరం కూడా ఈ కాకడ హారతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఎనిమిదో రోజు లిఖితం కన్నా ముఖ్యమైనది హారతి. హారతి యొక్క ప్రాధాన్యత అలాంటిది. ఈ హారతులలో కాకడ హారతి అన్నిటికన్నా మించిన ప్రాధాన్యత ఏంటంటే కాకడ హారతి. అలాంటి కాకడ హారతి జరుపుకోవడం అనేది ఒక రకంగా అదృష్టంగా మనం భావించుకోవాలి. అయితే ఈ హారతిలో అర్థాన్ని అంతరార్థాన్ని తెలుసుకుంటే నిజంగా ఆ హారతి యొక్క పరమార్థం తెలుస్తుంది. అర్థము పరమార్థం అర్థం తెలియకుంటే హారతి పాడుకుంటామే తప్ప దాంట్లో పూర్తిగా మనకు అవగాహన ఉండదు. అందుకని మనం ప్రతిరోజు కూడా ఆపులా లేహితా జాహిల్ జాహిల్ హానరతేహ మగ కైచా భగవంత ఉటా దేవాది దేవతలు అనేక మంది బాబా సుప్రభాత సేవలో సూర్యుడు ఉదయించిన సమయంలో మీకు ఇచ్చే హారతి కోసం అనేక మంది మీ హారతిని చూడాలని, మీ హారతిలో పాల్గొనాలని, ఆ సుప్రభాత సేవలో సూర్యకిరణాలు లాంటి మీ యొక్క ఆ చూపును, ఆ యొక్క దర్శనాన్ని మేము పొందాలని ఎంతోమంది మీకోసం వేచి ఉన్నాము. మీరు త్వరగా లేవే లేవండి సాధువులారా, సంతులారా, మహాజనులారా, మహాత్ములారా, దైవభక్తి కలిగిన దేవదూతలారా, హారతి సమయమైంది. హారతి సమయంలో సాయినాథుని యొక్క అద్భుతమైన దర్శనం మనకు కలుగుతుంది. సాయినాథుని దర్శనంతో మనం చేసుకున్న పాపాల కర్మలు కూడా తొలగిపోతాయి. అలాంటి అద్భుతమైన హారతికి మనం వెళ్ళాలి, హారతిని చూడాలి, హారతిలో స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా లేవండి. జాయిల్ జాయిల్ హానరతేహ మగ కైచా భగవంత జాయిల్ జాయిల్ హానర్ దేహ.
ఇంకో డిపార్ట్మెంట్లో త్రీ జీరో త్రీకి రా.
దేహ అంటే ఈ యొక్క దేహం. ఈ దేహం అనేది ఎలా ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది, ఎప్పటి వరకు ఉంటుంది ఎవరికీ తెలియదు.
చాలా చూసిపో, ఒక ఐదు నిమిషాలు అలంకారంలో డాక్టర్ గారు ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
మనం చూస్తున్నాం, ఆరు నెలలు మొదలు పెట్టుకొని, పుట్టిన రోజు మొదలు పెట్టుకొని తొంభై సంవత్సరాల వయసు వరకు కూడా ఎప్పుడు మనం ఉంటామా, ఎప్పుడు పోతామా, ఏ రోజు మన ప్రాణం ఉంటుందా, ఏ రోజు ప్రాణం పోతుందా అని మనకు తెలియదు.
అలంకారం అంతా డాక్టర్ గారు చూస్తే అది చూస్తే మనం ఆలోచన చేద్దామని, అందుకని ఒక ఐదు నిమిషాలు చూసిపోవచ్చు.
కాబట్టి మనుషులుగా జన్మించిన వారు పుట్టుక ఏ విధంగా సహజమో మరణము అంత సహజం.
ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి వస్తుంది. చూసిపోతే అర్థమైంది.
కాకుంటే ఆ మరణం అనేది ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు పోతుందా అనేది మన చేతిలో లేదు, అది భగవంతుని యొక్క చేతిలో మాత్రమే ఉంటుంది.
వీడియో తీసింది అవకాశం
కాబట్టి మన మరణము మనకు తెలియదు, మనం ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు.
సాయి వచ్చే బాయ్ ఏడు గంటలకు సాయి ఆడున్నాడు, సాయి లేడు.
కాబట్టి ఆ యొక్క సమయంలోపు, అంటే మన మరణము సంభవించే లోపే అవకాశం ఉన్నంత వరకు మనం భగవంతుని స్మరించాలి, పూజించాలి, కొలు కొలవాలి, ప్రార్థించాలి.
సరే, సరే,
కారణం ఏంటి అంటే మన యొక్క లౌకికమైన సమస్యలలో, లౌకికమైన బాధలలో, లౌకికమైన సంపాదనలో, లౌకికమైన వృత్తి వ్యాపారాలలో, లౌకికమైన విషయాలలో మనం కొట్టుమిట్టాడుతూ సమయాన్ని అంతా కూడా పూర్తిగా దానికి కేటాయించినప్పుడు ఆ యొక్క చివరి సమయం వచ్చినప్పుడు ఆ భగవంతుడికి మనం సమయం ఇవ్వడానికి మనకు సమయం ఉండదు.
అదే చూసి కళ్ళారా చూసేదానికి వీడియో చాలా ఎంత ఐదు నిమిషాలు వచ్చిపోతాం. చూడు, ఏడు గంటల లోపల ఏడు ఉంటుంది.
కాబట్టి అలాంటి మన యొక్క మరణం అనేది మనకు తెలియదు.
చూస్తే రేపు ఉదయం చెప్దామని.
కాబట్టి ఈ యొక్క జీవించున్న కాలంలోనే, జీవించున్న సమయంలోనే ఏ క్షణము కూడా మనము వృధా చేయకుండా అవకాశం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మన డబ్బును మేనేజ్మెంట్ చేస్తామో, వచ్చిన డబ్బును ఏ రకంగా అయితే ఖర్చు పెట్టుకుంటామో, ఏ రకంగా అయితే డబ్బును కూడబెట్టుకుంటామో, అలాగే కూడా మన సమయం కూడా ఒక మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్ పెట్టుకొని ఆ సమయంలో మన వృత్తి వ్యాపారాలకు, మన కార్యకలాపాలకు, గృహాలకు సంబంధించిన సమయాన్ని కేటాయించుకొని మిగిలిన సమయాన్ని అనవసరమైన వ్యధ వ్యయ ప్రయాసాలకు కానీ, అనవసరమైన సంభాషణలకు కానీ, అనవసరమైన విషయాలకు కానీ ఆ సమయాన్ని మనం వేస్ట్ చేయకుండా, వృధా చేయకుండా ఆ మిగిలిన సమయాన్ని మీకోసం మేము కేటాయించాలి. ఎప్పుడైతే మనం మిగిలిన సమయాన్ని భగవంతుడి కోసం కేటాయించామో దానివల్ల మనకు వంద రెట్లు ఫలితం కలుగుతుంది. కాబట్టి మిగిలిన టైము ఎంత మనం కేటాయించినా దానివల్ల ఫలితం కన్నా నష్టం ఎక్కువగా ఉంటుంది. భగవంతుడి కోసం కేటాయించిన సమయం వల్ల మనకు వంద రెట్లు ఫలితం వస్తుంది. కాబట్టి అలాంటి అద్భుతమైన సమయాన్ని మనము బాబా కోసం అంకితం చేద్దాము, ఆ సమయాన్ని మనం వినియోగించుకొని బాబా యొక్క దర్శనం చేసుకుందాము అని ఇక్కడ చెప్తున్నారు. उठोनी या पहाटे बाबा उभा आसवीटे, चरण तयाचे गोमटे अमृत दृष्टी బాబా త్వరగా లేవండి, ఉదయం లేవండి, పీఠం పైన నిలిచి ఉన్న మీ పాదాలు మేము దర్శించాలి. మీ పాదాలు మాకు ముఖ్యం. మీ పాద దర్శనమే మా జీవితము ధన్యమవుతుంది. కాబట్టి బాబా, సుప్రభాత సేవలో కాకడ హారతిలో మీ పాదాలను దర్శించే ఆ యొక్క భాగ్యాన్ని మాకు కలుగజేయండి బాబా అని ఇక్కడ మనం కోరుకుంటున్నాం. అంటే మనం ఏ భగవంతుని దర్శించినా కూడా పాదాల దర్శనమే ముఖ్యం, పాదాలే ముఖ్యం. అందుకని మనము ఈ యొక్క దత్తావతారాలలో సాక్షాత్తు దత్తునికి దత్తుని పాదుకలే మనం ముఖ్యంగా సేకరిస్తాం. అంటే ఏ భగవంతుడైనా పాదాలే. ఇప్పుడు మనకు ఏ మందిరానికి వెళ్ళినా కూడా చటాలు పెడతారు. ఆ చటాల పైన ఉండేది ఏంటంటే భగవంతుని పాదాలు. అంటే రామాలయం వెళ్ళని, లక్ష్మీ చెన్నకేశవ స్వామి మందిరికి వెళ్ళని, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళని, ఏ గుడికి వెళ్ళినా చటాలు పెట్టినప్పుడు చటాల పైన ఉండేది భగవంతుని పాదాలు.